టీమిండియా అభిమానులకి, విరాట్ కోహ్లీ అభిమానులకి ఒక సూపర్ డూపర్ బంపర్ న్యూస్ ఏమైనా ఉంది అంటే అది ఇదే అనే చెప్పుకోవాలి. అదేంటంటే టీ ట్వంటీ రిటైర్మెంట్ ప్రకటించిన విరాట్ కోహ్లీ మళ్ళీ వెనక్కి తీసుకుంటున్నాడు. మళ్ళీ టీ ట్వంటీలలోకి తను అడుగు పెడుతున్నాడు. దీనికి చాలా బలమైన కారణం ఉంది. అదేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఒక్కసారి లైక్ చేసి చివరి వరకు చూసినట్టయితే మీకు క్లారిటీ వస్తుంది. ఇక తన ఫ్యాన్స్ కోసం మళ్ళీ టీ ట్వంటీలోకి వెనక్కి తిరిగి వస్తున్నాడు విరాట్. ఇప్పటికే టీ ట్వంటీ ఫార్మాట్ కు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. గత ఏడాది టీ ట్వంటీ వరల్డ్ కప్ సాధించిన తర్వాత రోహిత్, విరాట్ కోహ్లీ ఇద్దరు కూడా పక్క పక్కనే నిమిషాల తేడాతో రిటైర్మెంట్ ను ప్రకటించేశారు. అయితే ఇక ఇప్పుడు విరాట్ కోహ్లీ యూటర్న్ తీసుకోబోతున్నాడు. అది ఎందుకంటే నూట ఇరవై ఎనిమిది ఏళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిది లాస్ ఏంజల్స్ ఏంజల్స్ లో ఒలింపిక్స్ లో క్రికెట్ ను చేర్చిన సంగతి తెలిసిందే. అయితే ఈ మెగా క్రీడల్లో భారత జట్టు ఫైనల్ కు అర్హత సాధిస్తే అప్పుడు రిటైర్మెంట్ వెనక్కి తీసుకుంటానని చెప్పాడు విరాట్ కోహ్లీ. ఒక్క మ్యాచ్ కోసం తన వీడ్కోల్ని పక్కన పెట్టి ఆడతానంటూ పేర్కొన్నాడు. ఒలింపిక్స్ కోసం మీరు రిటైర్మెంట్ వెనక్కి తీసుకుంటారా అని అడిగిన ప్రశ్నకు మాట్లాడుతూ, ఒకవేళ గోల్డ్ మెడల్ మ్యాచ్ కు భారత్ అర్హత సాధిస్తే నేను ఖచ్చితంగా ఆ మ్యాచ్ కోసం రిటైర్మెంట్ వెనక్కి తీసుకునే అవకాశాన్ని నేను పరిశీలిస్తాను. ఖచ్చితంగా ఆ మ్యాచ్ లో నేను ఆడతాను. మ్యాచ్ గెలిచి గోల్డ్ మెడల్తో స్వదేశానికి తిరిగి వస్తాను. ఇంతకన్నా నా జీవితంలో, ముఖ్యంగా టీ ట్వంటీ కెరియర్లో గొప్ప విషయం మరొకటి ఉండదు. మరి దీన్ని నేను ఎలా వదులుకుంటాను అంటూ ఆర్సీబీ ఇన్నోవేషన్ ఇండియన్ స్పోర్ట్స్ సదస్సులో కోహ్లీ ఈ వ్యాఖ్యలు చేశాడనమాట. రిటైర్మెంట్ గురించి మాట్లాడుతూ, ఆందోళన పడద్దు, నేను ఎటువంటి రిటైర్మెంట్ ప్రకటన చేయట్లేదు. ప్రస్తుతానికి అంతా బాగానే ఉంది. నేను ఇంకా క్రికెట్ ఆడడాన్ని ఆస్వాదిస్తున్నాను. రిటైర్మెంట్ గురించి పాత హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్తో కూడా మాట్లాడాను. నీ మనసు చెప్పింది అనుసరించు అంటూ ఆయన నాతో చెప్పాడు. కెరియర్లో ఒడిదుడుకులు కొనసాగుతున్నప్పుడు జీవితంలో మనం ఎక్కడ ఉన్నామో అని ఆలోచిస్తే దానికి సమాధానం దొరకదు. కానీ ఆడాలని ఉండే తపన రిటైర్మెంట్ ఆలోచనలపై మనల్ని ముందుకు సాగనీయదు. మరో నెల, మరో ఆరు నెలలు అంటూ ముందుకు వెళ్ళిపోతుంటాం. ఇప్పటికైతే చాలా ఆనందంగా ఉన్నాను అంటూ పేర్కొన్నాడు.